మనకున్నటువంటి కాలంలో చాలా వరకు పరిష్కరించడం జరుగుతుంది. ఎందుకంటే జూపాడు బంగ్లా విషయానికి వచ్చేసరికి ఏడబ్ల్యూ ల్యాండ్ మండలంలో అనేక రకమైనటువంటి సమస్యలు రీసర్వే నుంచి కూడా ఉత్పన్నమైనాయి. కాబట్టి ఆ సమస్యలను అన్నింటినీ పరిష్కరించే దిశగా ఇవాళ మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి గర్వంగా చెప్పగలుగుతున్నాం. రెండవది, ఏదైతే ఇచ్చినటువంటి మాటలలో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి భాగంగా మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలకు పెంచడం జరిగింది. వికలాంగులకైతే మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేలు చేయడం జరిగింది. అలాగే డయాలసిస్ పేషెంట్కు పదివేలు చేయడం జరిగింది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ బెడ్ వాళ్ళకైతే పదహైదు వేలు ఇవ్వడం జరిగింది. సమాజం కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. అలాగే తల్లికి వందనం ఆనాడు మేము చెప్పాం, ప్రతి ఇంటికి వెళ్ళి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఒక ముఖ్య ఉద్దేశాన్ని ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ప్రతి ఇంటికి తిరిగి చెప్పడం జరిగింది. అయితే బడికి వెళ్ళే పిల్లలు ఎంతమంది కుటుంబంలో ఉంటే కూడా అంతమందికి వాళ్లకు పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి భాగంగానే అందరికీ కూడా ఇవాళ తల్లుల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. దానిపైన రాజకీయాలు గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రం అంతా కూడా సర్వనాశనం చేసి ఇవాళ మళ్ళీ కాబట్టి ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇవాళ మనం అభివృద్ధిలో చేస్తున్నటువంటి పనులలో భాగంగా ప్రజలకు ఏదైనా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే చాలా వరకు గ్రామాల్లో తాగునీటి సమస్యలను పరిష్కారం చేశాం. అలాగే మండలంలో ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి పెన్షన్ పెండింగ్లను, విడో పెన్షన్లన్నీ కూడా అన్ని క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం. దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా విడో పెన్షన్లు అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి అట్లే పెండింగ్ పెట్టిపోతే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి కూడా చనిపోయినటువంటి వాళ్ళకందరికీ ఇచ్చాం. ఇంకా కొంతమంది దాదాపు రెండు వందల చిల్లర ఈ మండలంలో పెండింగ్ ఉన్నాయి. అవి కూడా త్వరలోనే క్లియర్ చేస్తాం. అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా గుర్తించి మనం పరిష్కరించే దిశగా పనిచేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఏదైనా సరే అర్జీదారుడు వచ్చినప్పుడు కూడా మళ్ళా మరొకసారి చెప్తున్నాం, మీరు సమస్య పరిష్కారం అయింటేనే మీరు వచ్చేటువంటి ఫోన్ కాల్లో మీరు ఒకటే నొక్కండి. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయినాయి, దాని ఇచ్చామనుకుంటా రెడ్ గ్రాము బ్లాక్ గ్రాము ఇచ్చాము. చాలా మంది రైతుల నుంచి ఇంకా మేజుకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ కూడా ఉంది. అది కూడా గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించాం. హెక్టార్ వైజ్ కూడా మనకు ఏ మండలానికి ఎన్ని హెక్టార్లకు అవసరం అవుతుందో అనేది కూడా రిపోర్ట్స్ బయటికి పైకి పంపించాం. ఖచ్చితంగా దానిపైన కూడా సానుకూలంగా వస్తుందని త్వరలోనే తెలియజేస్తాం. కాబట్టి వచ్చే వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా సరే పరిష్కరించే దిశగా పనిచేయాలని చెప్పేసి మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ మరొకసారి సెలవు తీసుకుంటున్నాం. Thank you.